పండుగలు వస్తున్నాయంటే చాలు మనందరిలో ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. దీపావళి పండక్కు కొన్ని రోజుల ముందే వచ్చే Dhanteras లేదా DhanaTrayodashi పండక్కు మన సాంప్రదాయాల్లో చాలా ప్రత్యేకత ఉంది. ఈరోజు మనం బంగారం, వెండి లేదా కొత్త వస్తువులు కొంటే మన ఇంట్లో సిరి సంపదలు రెట్టింపు అవుతాయని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే రెండు వేల ఇరవై ఐదులో రాబోయే Dhanteras కేవలం కొత్త వస్తువులు కొనుక్కునే రోజు మాత్రమే కాదు, కొందరి జీవితాలను పూర్తిగా మార్చబోయే ఒక అద్భుతమైన రోజుగా మారబోతుంది. ఎందుకంటే ఈరోజు ఆకాశంలో గ్రహాల కదలికలు చాలా ప్రత్యేకంగా, అరుదుగా ఉండబోతాయి. జ్యోతిష్యం ప్రకారం ఇలాంటి గ్రహాల కలయిక చాలా సంవత్సరాలకు ఒకసారి మాత్రమే జరుగుతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి ఊహించని విధంగా అదృష్టం పట్టబోతుంది. వాళ్ళ కష్టాలన్నీ తీరిపోయి డబ్బుల వర్షం కురిసే అవకాశం ఉంది. ఇంతకీ ఆ రోజు ఏం జరగబోతుంది, ఏ గ్రహాలు మనకు అదృష్టాన్ని తీసుకురాబోతున్నాయో ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రోజున రెండు చాలా ముఖ్యమైన యోగాలు ఏర్పడుతున్నాయి.
బుధాదిత్య రాజయోగం. సూర్యుడిని గ్రహాలకు రాజు అంటారు. బుధుడు తెలివితేటలకు, వ్యాపారానికి, కమ్యూనికేషన్కి సంబంధించిన గ్రహం. ఈ రెండు గ్రహాలు ఒకేచోట కలిసినప్పుడు బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. సింపుల్గా చెప్పాలంటే ఒక రాజుకు తెలివైన మంత్రి తోడైనట్టన్నమాట. దీనివల్ల మన తెలివితేటలకు శక్తి తోడై మనం తీసుకునే నిర్ణయాలు మనకు విపరీతమైన విజయాన్ని, డబ్బును తెచ్చిపెడతాయి. హంసరాజయోగం. మన జ్యోతిష్యశాస్త్రంలో గురుగ్రహాన్ని అత్యంత శుభగ్రహంగా చూస్తారు. గురువంటేనే జ్ఞానం, అదృష్టం, డబ్బు, గౌరవం. ఈ గురుగ్రహం చాలా మంచి పొజిషన్లో ఉన్నప్పుడు హంస రాజయోగం ఏర్పడుతుంది. ఈ యోగం ఉన్నవారి జీవితం ఒక అందమైన హంసలాగా ఎలాంటి ఆటంకాలు లేకుండా సాఫీగా ఉన్నత స్థాయికి వెళ్ళిపోతుంది. ఈ రెండు శక్తివంతమైన యోగాలతో పాటు మరికొన్ని చిన్న చిన్న శుభయోగాలు కూడా ఏర్పడుతున్నాయి. ఈ గ్రహాల అద్భుతమైన కలయిక వల్ల ముఖ్యంగా ఐదు రాసులవారి జీవితం ఒక మలుపు తిరగబోతోంది. వారి ఫైనాన్షియల్ కండిషన్ అద్భుతంగా మెరుగుపడుతుంది. వ్యాపారాలు చేసేవారికి లాభాల పంట పండుతుంది. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు, జీతాల పెంపు వంటి గుడ్ న్యూస్ వింటారు. చాలా కాలంగా మంచి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి కంపెనీల నుంచి కాల్సొస్తాయి. ఇంతకీ ఆ లక్కీ రాసులు ఏవి, వాటికి ఎలాంటి మంచి జరగబోతోందో ఇప్పుడు చాలా వివరంగా ప్రతి రాశి గురించి తెలుసుకుందాం. మిథున రాశి. ఈ లిస్టులో మొదటి స్థానంలో ఉన్నది మిథున రాశి. ఈ రాశివారికి అధిపతి బుధుడు. ఈ DhanaTrayodashi సమయంలో ఏర్పడే హంస రాజయోగం వీరికి ఒక వరం లాంటిది.
గురుగ్రహం యొక్క పూర్తి అనుగ్రహం వీరికి లభించబోతోంది. దీనివల్ల డబ్బు సంపాదన విషయంలో వీరికి తిరుగుండదు. ఇప్పటివరకు మీరు చిన్న చిన్నగా దాచుకున్న డబ్బు ఇప్పుడు పెద్ద మొత్తంలోకి మారవచ్చు. లేదా మీరు ఊహించని విధంగా పాత ఆస్తి అమ్మకం ద్వారానో, పూర్వీకుల నుంచి రావలసిన వాటా ద్వారానో మీకు డబ్బు చేతికి వస్తుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి ఇది జాక్పాట్ సమయం. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి పెద్ద డీల్స్ కుదురుతాయి. కొత్త ఇల్లు కొనాలని లేదా ఉన్న ఇంటిని బాగు చేయించుకోవాలని మీరు ఎప్పటినుంచో అనుకుంటుంటే ఆ కల ఈ సమయంలో నెరవేరుతుంది. అనవసరమైన ఖర్చులు తగ్గిపోయి సేవింగ్స్ బాగా పెరుగుతాయి. ఆఫీస్లో మీ పనికి అద్భుతమైన గుర్తింపు లభిస్తుంది. మీటింగ్స్లో మీరు చెప్పే ఐడియాలకు మీ బాస్ ఫిదా అయిపోతాడు. మీ టీం మెంబర్స్ మీ సలహాలు తీసుకోవడానికి ముందుకు వస్తారు. ఇంతకు ముందు మిమ్మల్ని తక్కువగా అంచనా వేసిన వాళ్లే ఇప్పుడు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా పవర్ఫుల్గా మారుతాయి. దీనివల్ల మీరు కస్టమర్లను లేదా క్లయింట్లను సులభంగా ఒప్పించగలుగుతారు. ప్రమోషన్ కోసం ఎదురుచూస్తున్న వారికి తప్పకుండా శుభవార్త అందుతుంది. మీలో ఆత్మవిశ్వాసం అమాంతం పెరిగిపోతుంది. కుటుంబంలో ఏవైనా చిన్న చిన్న గొడవలు లేదా సమస్యలు ఉంటే అవన్నీ కూడా పరిష్కారమైపోయి ఇంట్లో సంతోషకరమైన వాతావరణముంటుంది. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు తొలగిపోయి మీ బంధం మరింత బలపడుతుంది. కళలు, సంగీతం, రచన వంటి సృజనాత్మక రంగాల మీద మీకు ఆసక్తి పెరుగుతుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కూడా గురుగ్రహం వల్ల ఏర్పడే హంస రాజయోగం అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతోంది. వీరు చాలా సున్నితమైన మనస్తత్వం కలవారు. కాని ఈ సమయంలో గ్రహాల బలం వల్ల చాలా ధైర్యంగా, శక్తివంతంగా మారుతారు. గురువుడి దయవల్ల వీరికి ఆస్తులు సంపాదించే యోగం బలంగా ఉంది. కొత్త ఇల్లు, ఖరీదైన కారు లేదా వ్యవసాయ భూమి కొనాలన్న మీ కలలు నిజమయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. మీ ఆదాయం అంటే మీ నెలవారీ సంపాదన పెరగడానికి కొత్త మార్గాలు ఏర్పడతాయి. పార్ట్ టైం జాబ్స్ ద్వారానో లేదా ఏదైనా చిన్న బిజినెస్ మొదలుపెట్టడం ద్వారానో అదనపు ఆదాయం వస్తుంది. డబ్బుకు సంబంధించిన ఏ పనైనా సరే ఈ సమయంలో మీకు కలిసి వస్తుంది. పాత అప్పులు ఉంటే వాటిని తీర్చేస్తారు. మీ ఫైనాన్షియల్ కండిషన్ చాలా బలంగా, స్థిరంగా ఉంటుంది. ఇంత ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్న వారికి ఒకటి కంటే ఎక్కువ మంచి కంపెనీల నుంచి జాబ్ ఆఫర్లు వచ్చే అవకాశం ఉంది. మంచి జీతంతో కూడిన ఉద్యోగంలో స్థిరపడతారు. ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలో ఉన్నవారికి వారి పనికి తగిన గుర్తింపు లభించి పై అధికారులు మెచ్చుకుంటారు. విదేశాలకు వెళ్లి చదువుకోవాలని లేదా ఉద్యోగం చేయాలని అనుకుంటున్న వారికి ఈ సమయంలో వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ మనసులో చాలా కాలంగా ఉన్న కోరికలు నెరవేరడానికి ఇదే సరైన సమయం.
ఈ సమయంలో మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. పాత ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మానసికంగా చాలా ప్రశాంతంగా, పాజిటివ్గా ఉంటారు. ఇది మీలో మరింత ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి ఈసారి డబుల్ ధమాకా అని చెప్పవచ్చు. ఎందుకంటే వీరికి ఒకేసారి రెండు గొప్ప యోగాల ఫలితాలు అందబోతున్నాయి. బుధాదిత్య రాజయోగం మరియు గురుగ్రహం యొక్క అనుకూలమైన స్థానం వీరికి తిరుగులేని విజయాన్ని అందించబోతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులకు ఇది ఒక గోల్డెన్ పీరియడ్. సూర్యుడు బుధుడి కలయిక వల్ల మీ తెలివితేటలు పదునెక్కుతాయి. కష్టమైన పనులను కూడా మీరు చాలా సులభంగా, తెలివిగా పూర్తి చేసి అందరితో శబాష్ అనిపించుకుంటారు. మీ బాస్ మీ మీద పూర్తి నమ్మకం ఉంచి మీకు ఒక పెద్ద ప్రాజెక్ట్ లేదా కొత్త బాధ్యతలు అప్పగించవచ్చు. దానిని మీరు విజయవంతంగా పూర్తి చేసి ప్రమోషన్ పొందుతారు. కెరియర్ పరంగా మీరు ఊహించని స్థాయికి ఎదుగుతారు. ఇక డబ్బు విషయంలో చెప్పక్కర్లేదు. గురుడి దయ వల్ల వీరికి రెట్టింపు ప్రయోజనాలు కలుగుతాయి. మీ ఆర్థిక పరిస్థితి చాలా బలంగా మారుతుంది. గతంలో మీరు పెట్టిన పెట్టుబడులు, ఉదాహరణకు షేర్లు, మ్యూచువల్ ఫండ్స్ లేదా భూమి మీద పెట్టిన డబ్బు ఇప్పుడు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. ఊహించని విధంగా లాటరీ లేదా వారసత్వంగా కూడా డబ్బు వచ్చే అవకాశం ఉంది. కొత్త ప్రాపర్టీ కొనడానికి లేదా వ్యాపారంలో పెట్టుబడి పెట్టడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. వ్యాపారాలు చేసేవారికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. మీ బిజినెస్ను ఇతర నగరాలకు లేదా దేశాలకు కూడా విస్తరించే ఆలోచన చేస్తారు. మీ మాట తీరు వల్ల కొత్త కస్టమర్లు పెరుగుతారు. సమాజంలో మీ పలుకుబడి పెరుగుతుంది. ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. అవి మీ భవిష్యత్తుకు బాగా ఉపయోగపడతాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి గురుగ్రహం యొక్క శుభదృష్టి వల్ల అన్ని మంచి ఫలితాలు కలుగుతాయి. వీరు సాధారణంగా చాలా ధైర్యవంతులు. కానీ ఈ సమయంలో వారి ధైర్యానికి అదృష్టం కూడా తోడవుతుంది. ముఖ్యంగా వ్యాపారం చేసేవాళ్లకు ఇది లాభాల పంట పండించే సమయం. మీ పోటీదారులను దాటుకుని మీరు ముందుకు దూసుకుపోతారు. కొత్త బిజినెస్ డీల్స్ కుదుర్చుకుంటారు. ప్రభుత్వానికి సంబంధించిన పనులు ఏవైనా ఆగిపోయి ఉంటే అవి ఇప్పుడు సాఫీగా పూర్తవుతాయి. వ్యాపారాన్ని మరింతగా విస్తరించడానికి ఇదే సరైన సమయం. పార్ట్నర్షిప్ వ్యాపారాలు కూడా బాగా కలిసివస్తాయి. మీ పిల్లల విషయంలో కొన్ని చాలా మంచి వార్తలు వింటారు. వారు చదువులో మంచి ర్యాంకులు సాధించడం లేదా క్రీడలలో గెలవడం వంటివి మీకు ఎంతో సంతోషాన్ని, గర్వాన్ని ఇస్తాయి. వారి భవిష్యత్తు గురించి మీరు పెట్టుకున్న ఆశలు నెరవేరుతాయి. పెళ్లి కాకుండా సంబంధాల కోసం ఎదురుచూస్తున్న వారికి మంచి కుటుంబం నుంచి మంచి సంబంధాలు కుదిరే అవకాశం బలంగా ఉంది. వివాహ జీవితం ఆనందంగా ఉంటుంది. విద్యార్థులకు ఇది ఒక అద్భుతమైన సమయం. సివిల్స్, బ్యాంక్ ఎగ్జామ్స్ వంటి ఏవైనా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతుంటే అందులో తప్పకుండా మంచి ర్యాంకుతో విజయం సాధిస్తారు. వారి ఏకాగ్రత పెరుగుతుంది, చదివింది బాగా గుర్తుంటుంది. మొత్తం మీద ఈ రాశివారు ఏ పని మొదలుపెట్టినా విజయం సాధిస్తారు. మకర రాశి. మకర రాశివారు చాలా కష్టపడి పనిచేసే స్వభావం కలవారు. ఇన్నాళ్లు మీరు పడిన కష్టానికి ఇప్పుడు సరైన ప్రతిఫలం దక్కబోతోంది. గురుడి సంచారంతో పాటు బుధాదిత్య రాజయోగం కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. ఉద్యోగం చేసేవారికి ఇది చాలా మంచి సమయం. ఆఫీస్లో మీ సీనియర్ల సపోర్ట్ మీకు పూర్తిగా లభిస్తుంది. వారు మీ పనిని గుర్తించి మీకు ప్రమోషన్ ఇవ్వాలని సిఫార్సు చేస్తారు. జీతం కూడా భారీగా పెరిగే అవకాశం ఉంది. మీకు కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. వాటిని మీరు సమర్థవంతంగా నిర్వర్తించి మంచి పేరు తెచ్చుకుంటారు. సమాజంలో మీ గౌరవం, కీర్తి ప్రతిష్టను పెరుగుతాయి. వ్యాపారాలు చేసేవారికి ప్రభుత్వ కాంట్రాక్ట్లు లేదా పెద్ద కంపెనీల నుంచి ఆర్డర్లు వస్తాయి. దీనివల్ల మీ వ్యాపారం మంచి లాభాల బాట పడుతుంది. కుటుంబ జీవితంలో చాలా సంతోషంగా, ప్రశాంతంగా ఉంటారు. మీ లైఫ్ పార్ట్నర్తో మీ బంధం మరింత బలపడుతుంది. ఇంట్లో ఏదైనా శుభకార్యం అనగా పెళ్లి, గృహప్రవేశం వంటివి జరిగే అవకాశం ఉంది. విద్యార్థులు చదువులో బాగా రాణిస్తారు. పరీక్షల్లో అద్భుతమైన మార్కులు తెచ్చుకుంటారు. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో ఖచ్చితంగా విజయం మీ సొంతమవుతుంది. మీ ప్రతి ప్రయత్నం ఫలిస్తుంది. మీ భవిష్యత్తుకు సంబంధించిన ముఖ్యమైన, బలమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం. ఈ ఐదు రాసుల వారికి రెండు వేల ఇరవై ఐదు DhanaTrayodashi నిజంగా ఒక పండుగ లాంటి అదృష్టాన్ని తీసుకురాబోతోంది. అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి. అదృష్టం మన తలుపు తట్టినప్పుడు మనం కూడా కష్టపడటానికి, వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవటానికి సిద్ధంగా ఉండాలి. ఒకవేళ ఈ జాబితాలో మీ రాశి లేకపోయినా మీరు నిరాశపడాల్సిన అవసరం అస్సలు లేదు. DhanaTrayodashi రోజున మనసు పెట్టి లక్ష్మీదేవిని, కుబేరుడిని పూజిస్తే ప్రతి ఒక్కరి ఇంట్లో సిరి సంపదలు నిండుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మీ రాశి ఏదైనా సరే ఈ పండుగను భక్తితో సంతోషంగా జరుపుకోండి. అందరికీ ధనలక్ష్మి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.